ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ఆశావహ యువతీ యువకులకు ఒక మంచి వార్త. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు మన భీమవరం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏపీఎస్ఎస్డిసి వారి ఆధ్వర్యంలో మూడు వేల ఉద్యోగాల కోసం బ్యాంకింగ్ రంగం, రిటైల్ రంగం, ఫార్మా రంగం, ఇతర రంగాల్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థిని విద్యార్థులకు, యువతీ యువకులకు అందరికీ చక్కటి అవకాశాలు ఉంటాయి. ఎంతోమంది పారిశ్రామిక పరిశ్రమల వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేసి ఆ రోజే ప్లేస్మెంట్ సెలక్షన్ కూడా చేసే అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. సో ఎస్ఆర్కేఆర్ కాలేజ్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేస్తున్న ఈ చక్కటి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. తప్పకుండా ఆశావహులందరూ ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్కి రండి, ఉద్యోగాలు పొందండి. Thank you.